శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా ఔదుంబరా ఔదుంబరా నరసింహ సరస్వతి ఔదుంబరా. dattatreya మాం పాహి సద్గురురాయ మాం పాహి. dattatreya మాం పాహి సద్గురురాయ మాం పాహి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్జనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవు లక్ష్మి ఘన సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహ సరస్వతి ఔదుంబర dattatreya మాం పాహి సద్గురురాయ మాం పాహి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దత్తభక్తులకు, శ్రీపాద శ్రీవల్లభ భక్తులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సృష్టిలోని ప్రతి ప్రాణి సుఖ సంతోషాలతోటి అష్టైశ్వర్య భోగభాగ్యాలతోటి విలసిల్లాలని ఆ శ్రీపాదుణ్ణి కోరుతూ ఈరోజు ఎపిసో ఎపిసోడ్ చేయటం జరుగుతోంది. ఇంతకుముందు వ్యాఘ్రేశ్వరుడు ఈ క్రియా యోగాన్ని ఎలా చేయాలో, ఆత్మ సంయమ యోగాన్ని ఎలా చేయాలో తెలియక ఆయన ఏం చేశాడంటే, గురువు గారు ఎలాగో వ్యాఘ్రమా వ్యాఘ్రమా అంటూ ఉంటారు, అందుకని నన్ను నా యొక్క అసలు రూపం వ్యాఘ్రం అంటే పులే కదా అని పులిని ధ్యానిస్తూ ఉన్నాడు. కొంతకాలం పోయేసరికి తాను పులి రూపంలోకి మారిపోయాడు. అలా అయిపోయిన తర్వాత చాలా విషయాలు ఏంటంటే కొన్ని జంతువుల నుంచి కూడా నేర్చుకోవాలి మనం. ఆ జంతువులు కూడా మనకి నీతిని చెబుతాయి. ఒక ఆరు జంతువులు ఉన్నాయి. కుక్క, తర్వాత కాకి, గాడిద, తర్వాత సింహం. సింహం చిన్న పని అయినా పెద్ద పని అయినా సరే ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తుంది అది. అందుకని ఇందులో ఈ చరితామృతంలో అంటే చిన్న పని లేదు, పెద్ద పని లేదు. చిన్న జింక దానికి ఆహారం ఆకలేసినప్పుడే వేటకెడుతుంది. ఆ జింకని పట్టేటప్పుడు ఎంత అలర్ట్గా ఉంటుందో, తనకి విరోధి అయిన ఏనుగు వచ్చినప్పుడు కూడా అంతే సమానమైనటువంటి అలర్ట్నెస్ ఉంటుంది దానికి. అంటే మనకి లభించిన పని చిన్నైనా పెద్ద అయినా సరే దాంట్లో ఫుల్ కాన్సన్ట్రేషన్ చేయాలి అని అది మనకు నేర్పుతుంది. అలాగే ఇలాగా ఈ జంతువులన్నీ కూడా ఇందులో తగులుతాయి మనకి. చరితామృతంలో జంతువులు తగులుతాయి, తర్వాత పుణ్యతీర్థాలు జరుగు తగులుతాయి, మహాపురుషులు తగులుతారు, లోకాల వర్ణన అంతా ఉంటుంది. అందుకని జాగ్రత్తగా పరిశీలిస్తే కనుక ఇది సకల శాస్త్ర సంగమమే మన శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృతం. అలాగా ఈయన వ్యాఘ్ర రూపంలో ఉన్నాడు. ఈ వ్యాఘ్ర రూపంలో ఉండి అలా వ్యాఘ్రం అయిన తర్వాత తర్వాత ఏం చేశాడంటే ఆయనకి గురువు గారు ఓంకారాన్ని శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనే మంత్రాన్ని నేర్పాడు. ఆ మంత్రాన్ని ఉచ్చరించమన్నాడు. సంతోషించాడు. ఎందుకంటే తన యొక్క నిశ్చల భక్తికి మెచ్చి ఆయన ఆ రెండు మంత్రాలు ఇచ్చాడు. ఆ మంత్రం తీసుకుని పులి రూపంలోనే కురుపురం వెళ్ళాడు శ్రీపాదుని దర్శనం కోసం, శ్రీపాదుని దర్శిద్దామని. అక్కడ శ్రీపాదుడు భక్తులతో ఉండగా ఆయనకి ఏం తెలియంది ఉంది, దూరదృష్టితోటి తన భక్తుడు వచ్చాడని తెలుసుకుని పులి కనుక జనాల మధ్యలోకి వస్తే అది అక్కడ జలాన్ని దాటాలి.
అందుకని జలమార్గాన్ని దాటాలంటే అక్కడ ఆగిపోయిందని ఆ జలమార్గాన్ని గుండా ఆయన ఏం చేశాడంటే, నా భక్తుడు వచ్చాడు ఒకసారి కలిసి వస్తానని చెప్పి భక్తులందరినీ అక్కడ కూర్చోబెట్టి ఆయన్ని నీటి మీద నడుచుకుంటూ వచ్చాడు. ప్రతి పాదం కింద ఒక కమలం ఉద్భవించింది. కమలం అంటే లక్ష్మీదేవి పాదం, ఇది శ్రీపాదం, వెంకటేశ్వర స్వామి పాదం. అందుకని పాదాల దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఆ రెండింటిని మనకి ఇండికేట్ చేయటానికి వీలుగా ఒక కమలం ఏర్పడింది అనమాట. ప్రతి అడుక్కి ఒక్కొక్క కమలం. అలాగా తన యొక్క శరీరాన్ని తేలిక తీసుకుని అక్కడ సిద్ధి సిద్ధిని వినియోగించాడు. అలా తన శరీరాన్ని తగ్గించుకుని తేలిగ్గా ఉండేటట్టుగా ఆ నీటి మీదే నడుచుకుంటూ వచ్చాడు. వచ్చి దర్శనం ఇచ్చాడు. దర్శనం ఇచ్చిన తర్వాత ఆయన అదే పులి మీద కురువపురం వచ్చాడు. భక్తులంతా ఆశ్చర్యచకితులయ్యారు. పులివాహనంగా దత్తపురాణాన్ని అనుసరించి దత్తపురాణంలో దేవేంద్రుడు, అది ధర్మశాస్త్రం అన్నమాట, అయ్యప్పగా ఉంటాడు. ఆ అయ్యప్పగా ఉన్నప్పుడు దేవేంద్రుడు పులి అంటే అయ్యప్పని నేనే అని, తర్వాత వ్యాఘ్రవాహిని అని, సింహవాహిని అని అంబకి అమ్మవారికి పేర్లు ఉన్నాయి. అంటే నేను అమ్మ వేరు కాదు, అంబాను నేను వేరు కాదు, రెండింటిని శక్తి స్వరూపిణి కూడా ఈయనేనని చెప్పడానికి ఇండికేషన్గా ఆయన వ్యాఘ్రాన్ని ఎక్కి వచ్చాడు. అంటే అయ్యా అప్ప, అయ్యప్ప అంటారు. ఇక్కడ దీక్షలు చాలామంది తీసుకుంటారు. నలభై ఒక్క రోజు దీక్ష. ఈ నలభై ఒక్క రోజు మందు ముట్టకూడదు, భూశయనం చేయాలి, కిందే పడుకోవాలి, రెండు పూట్ల స్నానం మనం చన్నీటి స్నానం చేయాలి. ఇలా నియమాలు ఉన్నాయి. ఆ నియమాలన్నిటికీ కారణం ఏంటంటే శనీశ్వరుడు ఏడున్నర సంవత్సరాలు ప్రతి వ్యక్తిని పడతాడు. అలా వ్యక్తిని ఏడున్నర సంవత్సరాలు పట్టినప్పుడు అయ్యప్ప అడుగుతాడు అనమాట, ఏంటి ఏడున్నర సంవత్సరాలు నువ్వు ఏం చేస్తావయ్యా అంటే, నేను వాడు ఎంత ఐశ్వర్యవంతుడైనా సరే వాణ్ణి బికారిగా రూపురేఖలన్నీ మార్చేస్తా అంటాడు. అందుకని నువ్వు చెప్పేటటువంటి రూపురేఖలు మారుస్తానంటున్నావు కాబట్టి గెడ్డం గీడు, క్షురకర్మ చేయుడు, ఆ నలభై ఒక్క రోజులు నువ్వు ఏడున్నర సంవత్సరాల్లో చేసే రెండు ఆ శిక్షని నా భక్తుడు ఆనందంగా అనుభవిస్తాడు. అలాగే పట్టుపరుపుల మీద పడుకోవలసిన వాడు నేల మీద పడుకుంటాడు అంటాడు. అలా ప పరుండ చేస్తానంటాడు ఈ శనీశ్వరుడు. అయితే నా భక్తుడు ఏం చేస్తాడంటే అప్పుడు శయ్య మీద పడుకోడు, ఎక్కడా పడుకోడు, భూ భూతల శయనం, భూమి మీద పడుకుంటాడు. అలాగే ఆహారాన్ని నేను అందించకుండా ఆహార నియమాన్ని పాటించేటట్టు చేస్తానంటాడు. ఒక పూటే భోజనం చెయ్యాలి. అలాగే ఈ దీక్షలు పట్టే వాళ్ళు ఏంటంటే నలభై రోజులు మందు మానేసి నలభై ఒకటో రోజు దర్శనం అయిన తర్వాత కిందకు వచ్చిన వెంటనే మొత్తం ఈ నలభై రోజుల్లో మందు అంతా కలిపి కొట్టేస్తారంతే. అలా కాదు, ఒక నియమంగా మనం అది కనుక అలవాటు చేసుకుంటే ఫార్టీ వన్ డేస్ అయ్యేసరికి ఫార్టీ సెకండ్ డే నుంచి అది అలవాటుగా మారిపోవాలి తప్ప పూర్వంలో మన యొక్క దురలవాట్లన్నీ కూడా మనం దాన్ని ఆపాదించుకోకూడదు మనకి. అలాగే వాదం జరిగేటప్పుడు ఎవడు కూడా భక్తుడు ఎవడు ఆ వాదం జరిగే చోట్లో ఏం చేసుకుంటున్నారు అని వినకూడదు, విని వాదానికి లోన్ అవ్వకూడదు. వీడు ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని వాదానికి దూరంగా ఉండాలి, ఆ మాట పవిత్రంగా ఉండాలి. అందుకని అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చేయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. నిజాన్నే మాట్లాడాలి, అవతల వ్యక్తి బాధపడకుండా మాట్లాడాలి, మితంగా మాట్లాడాలి, హితంగా మాట్లాడాలి, అలాగే సత్యవచనం మాట్లాడాలి. ఇలాగా ఇదంతా వాక్ తపస్సు అంటారు. ఆ వాక్ని కంట్రోల్ చేసుకోవటానికి మనం సాధ్యమైనంత వరకు ఆ దీక్షలో ఉండేవాడు, దీక్షలో ఉండేవాడే కాదు మామూలు వాడు కూడా మనకు సంబంధం లేకుండా ఇద్దరు కొట్టుకుంటున్నారు అనుకోండి, అక్కడ నుంచుని ఏం జరుగుతుందో చూసి అదంతా మైండ్లోకి ఎక్కించుకుని బుర్రపాడు చేసుకోవటం అంటారు. అందుకని వాదానికి దూరంగా ఉండాలి భక్తుడనేవాడు, ఏ భక్తుడైనా కానీ సాత్విక మనస్సుని అలవాటు చేసుకోవాలి. అలాగా ఈ ఈయన ఏం చేశాడు, ధర్మశాస్త్ర అంటాడు. ఆ శనీశ్వరుడికి వరం ఇచ్చాడు అనమాట. పద్దెనిమిది అధ్యాయాలు, పద్దెనిమిది మెట్లు అక్కడ, పద్దెనిమిది అధ్యాయాలు కదా గీత, అలాగే పద్దెనిమిది కాండలు రామాయణం, పద్దెనిమిది అలాగా పద్దెనిమిది పద్దెనిమిది ఉంటుంది. అలాగే ఇది కూడా పద్దెనిమిది ఈ పద్దెనిమిది అధ్యాయాలకి పద్దెనిమిది అంటే ఏంటి? ఒకటి ఎయిట్ తొమ్మిది, తొమ్మిది పూర్ణ సంఖ్య. అందుకని తొమ్మిది లక్కీ నెంబరు కలగడం మంచిది అది. అలాగా వాడు ఏం చేస్తాడంటే ఈ పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది అధ్యాయాల కింద, అలాగే రామాయణంలో రాముడు ఆ గీతని అనుసరించి చూపించాడు అందరికీ. ఇక్కడ ఈయన ఏం చేశాడంటే భగవద్గీత పారాయణం చేస్తున్నప్పుడు యుద్ధభూమిలో జెండాపై కపిరాజు జెండా మీద ఉండి ఆంజనేయ స్వామి విన్నాడు. అలాగా ఈయన ఏం చేశాడంటే పద్దెనిమిది మెట్లని పద్దెనిమిది అధ్యాయాలని పద్దెనిమిది మెట్ల కింద చేసుకుని ఆ భక్తుడు ఎవడైతే ఈ నియమాలన్నింటినీ పాటించి అక్కడికి వస్తే కనుక వాడిని శనీశ్వరుడు పీడించడు. అందుకని ధర్మశాస్త్ర ఎవరంటే అయ్యప్ప. ఆ అయ్యప్పే దత్తాత్రేయుల వారు. ధర్మశాస్త్ర ప్రకారం దత్తాత్రేయుల వారే ధర్మశాస్త్రగా అవతరించారు. అలాగే ధర్మశాస్త్రే కాదు, అంబ కూడా ఆవిడే, ఆయనే శ్రీపాదుడే అంబ. ఇలాగా ఇది నిరూపించడానికి మొత్తం అంతా సింహం అది వ్యాఘ్ర రూపుడే వచ్చాడు. అలాగే శ్రీపాదుల వారు అలా అలాగా మొత్తం ఆ వ్యాఘ్ర రూపంలో కురుపురం వచ్చిన తర్వాత ఆ వ్యాఘ్రాన్ని నుంచి కిందికి దిగి దిగగానే ఆ వ్యాఘ్రం ఏం చేసిందంటే అసూలు బాసింది, ప్రాణాలని కోల్పోయింది. సాక్షాత్ భగవంతుడు తన మీద ఉన్నాడంటే ఏంటి? అది ఎన్నో జన్మల పాప ఫలితంగా ఆయన ఒక్క జన్మలో వ్యాఘ్ర రూపంలో తీర్చేసాడు అనమాట. ఆయన ఖాతాను క్లోజ్ చేసేసాడు. లేకపోతే చాలా జన్మలు ఎత్తాలి. అలా జన్మలు నువ్వు ఎత్తకుండా ఒకే ఒక వ్యాఘ్ర రూపంలో నువ్వు ఉండి నీకు ఈ జన్మతోటి మోక్షాన్ని ప్రసాదించానని చెప్పి ఆయన ఆ దాని మీద ఎక్కి కూర్చుని కురుపురం రాగానే దిగి దిగ్గానే అసూలు బాశాడు. ఎవరు? వ్యాఘ్రేశ్వర శర్మ. దాంట్లోంచి ఒక దివ్యమైన కాంతి తోటి ఒక మహాపురుషుడు ఉదయించాడు, ఉద్భవించాడు అనమాట. అతడు శ్రీపాద శ్రీపాద వల్లభుల వారిని తన పూర్వజన్మలో ఉండేటటువంటి వ్యాఘ్ర రూపంలో ఉన్న వ్యాఘ్ర చర్మాన్ని నువ్వు వేసుకోవాలి అని చెప్పి వరం కోరాడు. దాని ప్రకారం శ్రీపాదుల వారి కింద ఉండేది ఏంటంటే వ్యాఘ్రేశ్వర శర్మ యొక్క శరీరం అనమాట. అది వ్యాఘ్ర రూపంలో ఉంటుంది.
అలాగా ఈ చివరికి నీవు ఒకానొక జన్మలో మహా, అప్పుడు చూతాడనమాట ఆ మహాపురుషుడికి, నీవు ఒకానొక జన్మలో మహా బలిష్టమైన బహి పహిల్వానువయ్యా నువ్వు. నువ్వేం చేసావంటే ఈ జంతువుల్ని పట్టుకుని సింహాల్ని పులుల్ని ఆకలి లేకుండా వాటికి వాటికి ఆహారం వేయకుండా వాటిని కంట్రోల్లో పెట్టుకుని సర్కస్లు స్వీట్లు చేయించావు, చేయించి అందరికీ వినోదాన్ని పంచావు. వాటి చేత వాటిని ఆడు వాటి చేత ఆడుకున్నావు కాబట్టి కర్మ యొక్క ఫలితం ఎవరిని విడిచిపెట్టదు. అందుకని మనం పుస్తకాలు దొంగిలించేసామనుకోండి, చెదపురుగుల కింద పుడతారు వాళ్ళు. దానం చేసి మళ్ళా అదే వ్యక్తి దగ్గర నుంచి వ్యక్తికి మళ్ళా దానం తిరిగి దానం చేస్తే తొండ కింద పుడతాడు. పుస్తకాలు దొంగిలించేసామనుకోండి, పుస్తకాలు దొంగిలిస్తే అవి చెదపురుగుల కింద పుడతాడు. పత్తి దొంగిలిస్తే మళ్ళా ర్యాబిట్ కింద పుడతాడు, అంటే కుందేలు కింద పుడతాడు. ఒక కర్మ ఆచరించడం వల్ల దానికి రిలేటివ్గా ఇంకో జన్మ అనేది ఉంటుంది. అది సామాన్యుడికి, సామాన్యమైనటువంటి ఆలోచనలు కలిగిన వాడికి అర్థమైందంటే, ఇది ఆధ్యాత్మికంలోకి మారి ఒక సద్గురువుని కానీ, ఒక దేవుణ్ణి సరైన మహాత్ముని కానీ, తర్వాత సరైన దైవాన్ని కానీ పట్టుకుంటే ఇవన్నీ రూపుమాపి దీనికి షార్ట్ కట్లో వెళ్ళిపోయే మార్గాన్ని అన్వేషించి చెబుతాడు. ఒక్కోసారి ఆయనే స్వీకరిస్తాడు అవతల వాళ్ళ యొక్క బాధల్ని అని చెప్పి శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృతం చెబుతుంది. ఇలాగ నువ్వు పూర్వజన్మలో చేసావు కాబట్టి నీకు ఈ జన్మ వచ్చిందయ్యా అని చెప్పి అన్నాడు. అందుకని మనం నిత్య జీవితంలో ఏ వ్యక్తిని పరుషవాక్యంతో కానీ, అంటే శారీరక మానసికంగా కానీ ఎవరిని హింసించకూడదు. అందరి పట్ల ప్రేమభావం కలిగి ఉండాలి. ఆ ప్రేమభావం అనేది లేకపోతే ఆధ్యాత్మికతకి అసలు రూపురేఖలు లేవు. అందుకని మహాభక్తుడుగా మారాలి అంటే ఒక దివ్య చరితామృతం చదువుతున్నాం అంటే దాంట్లో ఉండే దాన్ని మనం మననం చేసుకుని దాన్ని ఆచరించటానికి ట్రై చేయాలి. అలా ఆచరించాలంటే ఏంటి? సాత్విక బుద్ధిని డెవలప్ చేసుకోవాలి. అలా చేసుకుంటే వాడు ఉత్తమోత్తమైన భక్తుడిగా, మహాపురుషుడిగా, మహాయోగిగా మారే అవకాశం ఉంది.
ఎంతవరకు అవతల వాళ్ళ దేవుణ్ణి మనం అంటే నమ్మకం అనేది కావాలి. ఇంకో మతంలో వీడు పైకి వెళ్ళాలి, కానీ పైనుండే భగవంతుడు కిందకి వస్తాడు. హిందూ ధర్మ ప్రకారం ఏంటంటే ప్రహ్లాదుడిని తండ్రి అడుగుతాడు, ఈ స్తంభంలో దేవుణ్ణి చూపిస్తావా అని. ఆ అందులోనే చూపిస్తానంటాడు. చూపించి అదే స్తంభానికి నమ్మకంగా విశ్వాసంగా దానికి నమస్కరించి అందులోంచి శ్రీహరి రావాలని కోరుకుంటే ఆ స్తంభాన్ని బద్దలు కొడితే దాంట్లోంచే వచ్చాడు. అలాగా నమ్మకాన్ని మనం దేవుడి మీద, దైవం మీద, శాస్త్రం మీద, వాడే మందు మీద, డాక్టర్ మీద ఈ నమ్మకం ఉంటేనే అక్కడ మొక్క మొలకే మొలకెత్తుతుంది. ఏమీ లేకుండా ఏమీ లేకుండా అంతా వ్యతిరేక భావంతో ఉంటే వ్యతిరేకంగానే ఉంటుంది. అందుకని బుర్రపాడు చేసుకోకుండా కాన్సన్ట్రేషన్ దేవుడి మీద, నువ్వు చదివే పుస్తకం మీద పెట్టుకుంటే అది నీకు మంచి మార్గాన్ని చూపెడుతుంది. మరో ప్రపంచానికి కొనిపోయే ఇంద్రజాలికుడు, నవ్విస్తుంది, కవ్విస్తుంది, మహా ఉపన్యాసకుడు. ఈ శ్రీపాద వల్లభ చరితామృతం అంటే మహా ఉపన్యాసకుడు, ఉపన్యాసం చెబుతుంది. మౌనం వహించిన మహాముని. అది నీ దగ్గర ఇంట్లో పెట్టుకున్నావా, సకల దేవతలు ఆ చుట్టూరా ఉంటారు, ఆ గదిలో ఉంటారనమాట, ఆ గ్రంథం ఉండే చోట. మనకు నమ్మకం ఏది? ఆ ఉంటారా అంటే చాలామంది ఉపన్యాసకులు కూడా ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అసలు దేవుడే లేడు, ఈ విగ్రహాలకి తిరిగితే వచ్చేస్తుందా అని చెబుతున్నారు. అది తప్పు. ఋషిప్రోక్తమైన ధర్మం మంది. ఋషులు, మహాపురుషులు, యోగులు వీళ్ళంతా అమాయకులు కాదు. ఒక మార్గాన్ని పెట్టినప్పుడు ఏం చేశారంటే ముందర ఆలే నేర్చుకోవాలి, అక్షరాలు ఏబిసిడీలు నేర్చుకోవాలి. స్టార్టింగ్లో ఎల్కేజీ ఉండేవాడికి వాడికి యూనివర్సిటీ బుక్స్ పంపించి చెప్పేమనరు, చదివేమనరు, వాడికి అక్షరాలు నేర్పాలి. ఆ అక్షరాల నుంచి పై పై స్థాయికి వస్తాడు వాడు. అసలు అక్షరాలు నేర్చుకోకర్లేదు చెబుతున్నాడు. యూనివర్సిటీ ప్రొఫెసర్ అయ్యి ఉండి ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత అక్షరాలు లేవు, ఏబిసిడీలు లేవు అన్నట్టు మాట్లాడకూడదు. అందుకని ప్రాథమిక దశలో విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహంలో విగ్రహానికి అన్ని సేవలు చేస్తే మా మంత్రపూతం అయితే కనుక అందులో మంచి దివ్య శక్తి ఉంటుంది. అందుకని విగ్రహారాధన లేదని తర్వాత ఇవన్నీ తీసుకొచ్చి రావి చెట్టు కింద పడేస్తున్నారు మా ఊళ్ళో. ఇంకో మతం తీసుకున్నామండి అంటున్నారు.
వ్రతం తీసుకుంటే కొబ్బరికాయ కొట్టాలి నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి. నీ మనసు మంచిది, నీ మనసు మంచిదైనంత మాత్రాన నీ కొడుకుల మనస్సు, నీ తన్ నీ మనవల మనస్సు మంచిదవ్వాలని ఎక్కడ రూల్ లేదు కదా. వాళ్ళని మనం భ్రష్టు పట్టించిన వాళ్ళు అవుతున్నాం. రాబోయే తరాలని మనం భ్రష్టు పట్టించాలి అని అంటే కనుక నీ మనసు మంచిదైనా సరే వాళ్ళ కోసమైనా గుడికి వెళ్ళాలి, విగ్రహానికి నమస్కారం చేయాలి. నువ్వు ఎలా చేస్తే నీ మనవలు నీ కొడుకులు అలాగా ఫాలో అవుతారు. అందుకని రాబోయే తరాలు భ్రష్టు పట్టకుండా, వాళ్ళు అన్య మార్గాలు చెడిపోకుండా వాళ్ళని కాపాడాలి అంటే మనం మనలా ఉండాలి. మన మనస్సు మంచిదైతే మనం మనవల మనస్సు మంచిది అవ్వాలని ఎక్కడా లేదు. దైవభావం ఎక్కడుంటుందో, దైవభావం కనుక మన మనస్సులో ఉంటే దరిదాపు కనీసం అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ రాక్షసత్వం అనేది మనసులోంచి తొలగిపోతుంది. దైవభావం కలిగి ఉండాలిగా. ఆ దైవభావం అనేది లేకుండా ఉండటానికి మనం ట్రై చేస్తున్నారు చాలామంది. ఇప్పుడు చేసేది అదే, మొట్టమొదట విగ్రహాన్ని పెడుతున్నారు, తర్వాత ఆ విగ్రహాన్ని తీసేస్తున్నారు, వీళ్ళ ఫోటోలు పెట్టేసుకుంటున్నారు, అంతే. ఏమీ లేదంటున్నారు. ఏమీ లేకపోవటం ఏంటి? అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టే వాళ్ళు చేసి చూపించారు, చెప్పారు కూడా. అందుకని మీరంతా ఈ వీడియోని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.